ఆ అబ్బాయి పేరు విలియం వైటింగ్ బోర్డెన్. పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీన షికాగోలోని ఒక సంపన్న కుటుంబంలో విలియం వైటింగ్ బోర్డెన్ జన్మించాడు. తండ్రి విలియం బోర్డెన్ సీనియర్ వెండిగనుల వ్యాపారంలో కోట్లు గడించాడు. తల్లి ఎంతో భక్తి కలిగిన క్రైస్తవురాలు. తల్లి భక్తి పిల్లల మీద ఎంత ప్రభావం చూపిందంటే బోర్డెన్ ఆరేళ్ల వయసులో ఉన్నప్పుడు ఇలా రాసుకున్నాడు, నేను పెద్దయ్యాక యథార్థత, ప్రేమ, దయ కలిగిన ఒక నమ్మకస్తమైన వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాను అని. తల్లి సాక్ష్యం చూసిన బోర్డెన్ ఏడేండ్ల వయసులో తన చిన్న హృదయాన్ని యేసుకు సమర్పించాడు. ఈ చిన్న బిడ్డ ఆత్మ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండేవాడంటే ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళేటప్పుడు తల్లితో కలిసి బైబిల్ చదివి ప్రార్థన చేసుకునేవాడు. చిన్ననాటి నుండే బోర్డెన్ అసాధారణమైన మేధస్సు, అరుదైన గుణశీలము, చక్కని దేహదారుఢ్యము కలిగి ఉండేవాడు. పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో బోర్డెన్కు పదహారు సంవత్సరాలు వచ్చాయి. హిల్ స్కూల్లో ఉన్నత పాఠశాల విద్య ముగించినందుకు బహుమతిగా తల్లిదండ్రులు బోర్డెన్కు ప్రపంచ పర్యటన చేసే అవకాశం ఇచ్చారు. భక్తిపరుడైన స్నేహితుడిని తోడు తీసుకుని యవనస్తుడైన బోర్డెన్ ప్రపంచ పర్యటనకు బయలుదేరాడు. దేవుడు అప్పగించిన పరిచర్యలను అభివృద్ధిలోనికి నడిపించడానికి, అలానే ఆత్మీయానుసారముగా బలము పొందడానికి ఉపయోగపడే గొప్ప గొప్ప మిషనరీల జీవిత చరిత్రలను తెలుసుకున్నటకు ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.